Prime time. గత కొంతకాలంగా కల్తీ నెయ్యి, జంతు కొవ్వుతో చేసిన ప్రసాదాలు వెంకటేశ్వర స్వామికి పెడుతున్నారని, ఇలాంటి లడ్డూలను అయోధ్య రామాలయానికి కూడా పంపారని అన్నారు పవన్ కళ్యాణ్.
గత కొంతకాలంగా కల్తీ నెయ్యితోటి, జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు.
భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ మతాన్ని దూషించడమేనని కొందరు సూడో సెక్యులర్ల నిర్వచనమని పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యారు. సనాతన ధర్మం పాటించే వారిపై చట్టాలు కఠినంగా పనిచేస్తాయని, కానీ సనాతన ధర్మాన్ని దూషించే వారిని కోర్టులు కూడా రక్షిస్తాయని ఆయన అన్నారు.
భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు, అపహాస్యం చేయి, అన్య మతాలను వెనకేసుకొస్తే అది true secularism according to the so called pseudo secularist. The so called secularist is what they say. You abuse Sanatana Dharma. Not even a word against Islam, not even a word against Christianity. You won't dare to do it. That's the definition of secularism for you people. దశాబ్దాలుగా చూస్తున్నాం, ఇదేం కొత్త కాదు. చట్టాలు కూడా పనిచేస్తాయా? చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను, సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు.